Hi guys, welcome back to my channel. ఇప్పుడు చెప్పబోయే కథ పేరు మల్లారం గ్రామంలో మారిన మాల్యాద్రి. అమీర్పేట మహారాజు మాణిక్యవర్మ, అతని ఏకైక కూతురు మూకాంబికకు పక్షులంటే మహాప్రాణం. కొందరు ఆమె పుట్టినరోజుకు ప్రత్యేకతలు నేర్చిన పక్షులను బహుమతిగా ప్రదానం చేసేవారు. వాటిని చూసి మూకాంబిక ముచ్చట పడేది. యువరానికి పక్షిని బహుకరించినందుకు ఊహించనంత నగదు ముట్టజెప్పేవాడు మాణిక్యవర్మ. ఆమె దగ్గర పాటలు పాడే కోకిల, మాటలు చెప్పే చిలుక, నాట్యం చేసే నెమలి ఉన్నాయి. మల్లారం గ్రామంలో మాల్యాద్రి అనే యువకుడు ఉండేవాడు. అతను చాలా మొండివాడు. తన స్వభావం మార్చుకోమని ఎవరు చెప్పినా వినేవాడు కాదు. తనకు నచ్చింది చేసుకుపోయేవాడు. వచ్చే మాసంలో ఉన్న యువరాణి మూకాంబిక పుట్టినరోజుకు ఏదైనా పక్షిని బహుకరించి నగదు పొందాలనుకున్నాడు మాల్యాద్రి. వెంటనే వల పట్టుకొని అడవి బాట పడ్డాడు. వల వేసి ధాన్యం, పురుగులు చల్లి చెట్టు నీడలో చతికిల పడ్డాడు. కొద్దిసేపటికి వలలో ఒక అందమైన తెల్లని కొంగ పిల్ల చిక్కింది. కొంగను బుట్టలో వేసుకుని ఇంటికి బయలుదేరాడు. కొంగ తెల్లగా అందంగా ఉన్నందుకు మురిసిపోయాడు. అందమైన కొంగ యువరానికి బహుమతిస్తే రాజుగారు ఊహించనంత నగదు ఇస్తాడని కలలు కన్నాడు. అయితే కొంగకు ఏదో ఒక ప్రత్యేకత ఉంటేనే యువరాజు మెచ్చుతుంది. కొంగకు ఏం ప్రత్యేకత ఉందో మాల్యాద్రికి తెలియదు. దారిలో గుడి ముందు ఒక సాధువు కనిపించాడు. వంగి నమస్కరించి, స్వామి, కొంగకు ఏమైనా ప్రత్యేకతలుంటాయా అని అడిగాడు. సాధువు బుట్టలో ఉన్న కొంగను గమనించాడు. చిన్నగా నవ్వి, సరిగమ పదనిస అనేవి సప్తస్వరాలని తెలుసు కదా. అందులో ప్రతి స్వరం పక్షికి లేదా జంతువు అరుపు నుంచి తీసుకున్నవే. అందులో మా అంటే మధ్యమం, కొంగ అరుపు నుండి తీసుకోబడిందని చెబుతారు. ఇలా కొంగకు కూడా ఒక ప్రత్యేకమైన అరుపు ఉంటుంది. కానీ చిలుకలా మాట్లాడదు. నేర్పితే నేర్చుకోదు అన్నాడు. ఎందుకు నేర్చుకోదు స్వామి? నా కాడ నాటకాలు నడవవు, నేను నేర్పిస్తాగా అంటూ ముందుకు కదిలాడు. ఇంటికి చేరిన మాల్యాద్రి కొంగపిల్లను పంజరంలో పెట్టాడు. దానికి పంజరంలో ఉండటం నచ్చలేదు. మాల్యాద్రి కొంగకు జీడిపప్పు, బాదం పప్పు పెట్టాడు. కానీ దానికి స్వేచ్ఛగా ఎగిరి కష్టపడి సొంతంగా ఆహారం సంపాదించటమే ఇష్టం. దానికి చెరువులో చేపల కోసం, తీరంలో ఎరలు, పురుగులు, కప్పలను వెతుకుతూ ఒడ్డు వెంబడి నిశ్శబ్దంగా నడవడం ఆనందం. నిశ్చలంగా నిల్చుని ఆహారం కనపడగానే చటుక్కున పట్టుకొని గుటుక్కున మింగేయటంలో తృప్తి. ఇలా కష్టం లేకుండా పంజరంలో పెట్టిన ఆహారం దానికి రుచించలేదు. కొంగతో చిన్న చిన్న పదాలు పలికించటానికి ప్రయత్నించాడు.
మాల్యాద్రి. అది ఏదన్నా తిరిగి మా అని అరిచేదే తప్ప చిలుకలా తిరిగి పలికేది కాదు. చుట్టుపక్కల వాళ్ళు కొంగలు మనుషుల్లా మాటలు విని తిరిగి పలకలేవు, నీ ప్రయత్నం మానుకో అని చెప్పారు. కానీ మొండివాడైన మాల్యాద్రికి వారి మాటలు చెవికెక్కలేదు. పక్షం రోజులైనా కొంగ తిరిగి మాట్లాడలేదు. మాల్యాద్రికి కొంగపై విసుగొచ్చింది. అప్పుడే అటుగా పోతున్న సాధువు మాల్యాద్రిని చూసి ఆగాడు. చెప్పాను కదా నాయనా, కొంగ వినటమే తప్ప చిలుకగా మాట్లాడదని. చిలుకలకు వాటి శ్వాసనాళంలో ప్రత్యేక అవయవం ఉంటుంది. ఆ అవయవం చిలుకకు మానవ భాష మాట్లాడడానికి సహాయపడుతుంది. ఇప్పటికైనా నీ ప్రయత్నం మానుకొని కొంగను పంజరం నుంచి విడుదల చెయ్యి అన్నాడు సాధువు. మాల్యాద్రి మొండితనం వీడి ఆలోచించాడు. చిలుక కొంగలు పక్షులైన స్వభావాలు వేరని గ్రహించాడు. మాల్యాద్రి తన స్వభావం మార్చుకున్నాడు. మారిన మాల్యాద్రి పంజరం నుంచి కొంగను విడుదల చేశాడు. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.